ఎంత మంచివాడవయ్యా చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మ. ముద్దు బిడ్డ వంటి నిన్ను భారతమ్మ, ముద్ద బంతి పూల దండ వేసుకో.
విద్యార్థుల కళ్ళలోనే భారతి ఉందమ్మా, మీకు బాధ కలుగుతుంటే నే చూడలేనమ్మా.
ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయుని కాళ్ళు పట్టుకొని ఏడుస్తున్నది పోలుమల్ల గ్రామం, మద్దిరాల మండలం, సూర్యాపేట జిల్లా. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఉపాధ్యాయులను, ఉద్యోగస్తులను బదిలీలు చేయడం జరిగింది. పదోన్నతులు ఇచ్చి బదిలీలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే పోలుమల్లలో పనిచేస్తున్న మెంతబోయిన డాక్టర్ Menthaboina Saidulu సార్ బదిలీ అయ్యి ఆ స్కూలు విడిచి వెళ్ళిపోవలసి వచ్చింది. మా మంచి మాస్టారు మా స్కూల్ వదిలి వెళ్ళవద్దు అంటూ తమ ఉపాధ్యాయుని కాళ్ళు పట్టుకొని విద్యార్థులను బోరున విలపించారు. భావోద్వేగానికి గురి అయ్యారు. ఉపాధ్యాయుడు ఎంత నచ్చ చెప్పినా వారించినా వారు పిల్లలు అదేవిధంగా ఏడ్చుకుంటూ మీరు వెళ్ళొద్దు సార్ మా స్కూల్ నుండి అని ఆ ఉపాధ్యాయుని కాళ్ళు పట్టుకొని ఏడవడం జరిగింది. ఈ యొక్క సన్నివేశాన్ని చూస్తుంటే విద్యార్థులకు ఉపాధ్యాయులకు మధ్యన ఉన్నటువంటి వాళ్ళ ఆప్యాయత, ప్రేమ, అనురాగాలను ఈ యొక్క సన్నివేశాన్ని మనకు తెలియజేస్తుంది. ఆ ఉపాధ్యాయుడు ఎంత వారించినా వారు కాళ్ళు పట్టుకొని మా యొక్క స్కూల్ను విడిచి వెళ్ళొద్దు అంటూ ప్రాధేయపడ్డారు. ఆ టీచర్ కూడా, ఆ ఉపాధ్యాయుడు తన కనుల వెంట వస్తున్న నీళ్లను ఆపుకొని విద్యార్థులకు నచ్చజెప్పి ప్రయత్నం చేశాడు. కానీ విద్యార్థులు భావోద్వేగానికి గురి అయినటువంటి విద్యార్థులు కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడడం జరిగింది. మరి ఇలాంటి ఉపాధ్యాయులను ఈనాటి సమాజం ఎంతైనా అభినందించి గౌరవించాల్సిన అవసరం ఉంది.